ఎందుకు మన జీవితాల్లో పరిశుద్ధత కోల్పోతున్నాం? ఎందుకు మన జీవితాలలో పరిశుద్ధత లేకుండా సాతానుడు ఎక్కువగా మన జీవితంలో ప్రబలించేటట్టు, సాతానుడు ఎక్కువగా జోక్యం చేసుకునేటట్టు ఎందుకు విడిపోయే అడుగులు వేస్తున్నాం? ఎందుకు మాట్లాడుకొని ఉండే పరిస్థితుల్లో మనం జీవిస్తున్నామంటే, ఒకటి నేను చెప్పాలనే మాట ఏంటిదనగా, ఎప్పుడైతే మనం మూడో వ్యక్తికి మన జీవితాల్లో ఆహ్వానం ఇస్తాం. ఈ వీడియోని చూస్తుండండి, నేను ఇందాక చెప్పాను, the first breakup in the Bible ఎప్పుడు జరిగిందంటే ఏదెను తోటలో జరిగింది. ఎందుకు జరిగిందంటే మూడో వ్యక్తి ఒక మాట అవ్వ విన్నందుకు జరిగింది. ఈరోజు నేను చాలామంది వివాహాలలో కూడా నేను చూస్తూ ఉంటాను, దేవుడు మాట కంటే మనుషుల మాటకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటారు. ఇది నేను చూసినప్పుడు చాలా బాధాకరంగా నాకు అనిపిస్తుంది. భర్తతోని భార్యతోని ఏదైనా సమస్య వచ్చింది అని అంటే, లేకపోతే ప్రారంభ దినాల్లో ఉన్న ఆ ప్రేమ ఆప్యాయతల తర్వాత ఎందుకు అవి దిగజారిపోతున్నాయి, ఎందుకు అది లో పాయింట్లోకి వెళ్ళిపోతున్నాయి అన్నప్పుడు నేను ఆలోచించినప్పుడు, దేవుడి కంటే, దేవుని వాక్యానికంటే, దేవుడి నడిపింపు కంటే మనుషుల మీద ఎక్కువగా ఆధారపడటం నేను చూసినప్పుడు చాలా బాధ నా హృదయానికి కలుగుతుంది. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే, ఏదెను తోటలో మనం పరిస్థితులు గమనిస్తే, ఈ వీడియోని చూడండి ఒకసారి. ఏదెను తోటలో అవ్వ దేవుని స్వరం, తర్వాత ఆదాము గారి స్వరం, రెండే స్వరాలు వింటూ వచ్చింది. దేవుని స్వరం, ఆదాము గారి స్వరమే వింటూ వచ్చింది. కానీ ఎప్పుడైతే అవ్వ ఆ సర్పం యొక్క స్వరాన్ని వినిందో, అవ్వ చేయాల్సిన పనేంటిది? అయ్యో, నా జీవితంలో నేను రెండే స్వరాలు వింటూ వచ్చానే, ఈ మూడో స్వరం కొత్తగా నాకు వినపడుతుంది. నా భర్త, నేను చెప్పే మాట, నా భర్త ఈ పండు తినకూడదు అని అన్నాడే అని చెప్పి ఒక్క సెకండ్ ఆలోచించుంటే బాగుండేది. ఎప్పుడైతే మూడో వ్యక్తి స్వరాన్ని వినిందో, ఆ స్వరాన్ని విని తను క్రియ ప్రారంభించిందో, దేవుని యొక్క పరిశుద్ధత, ఆ వివాహంలో ఉండవలసిన పరిశుద్ధత కోల్పోయాయి. నేను దీనికి ఇంకొక కారణం కూడా చెప్తాను. మనం మూడో వ్యక్తి మాట వినడమే కాదు, ఆ మూడో వ్యక్తిని మన లైఫ్లో ఎంటర్టైన్ కూడా మనం చేయకూడదు. ఆ ఎంటర్టైన్ చేస్తాం కాబట్టి ఈరోజు చాలామంది వివాహాలు పరిశుద్ధతను కోల్పోయారు. కొట్లాటలు, భేదాభిప్రాయాలు, మనసు పరదాలు, ఇవన్నీ నిందలు, ఇవన్నీ ఎక్కువైపోయాయి. పరిశుద్ధత కోల్పోయాం. ఎందుకనంటే మనం ఎంటర్టైన్ చేయడం, లేకపోతే అవి విని దానికి అనుగుణంగా మనం స్పందించడమును బట్టే మన జీవితాల్లో ఇలాంటి పరిశుద్ధతను మనం కోల్పోతున్నాం. కానీ మ్యారేజ్ is very Holi. ఆ మ్యారేజ్లో ఇంకొక పర్సన్కి, అనగా అక్రమ సంబంధానికి కానీ, స్నేహితులు కానీ, బంధుమిత్రులు కానీ, ఎవ్వరు కూడా ఆ వివాహంలో జోక్యం చేసుకోకుండా మన లైఫ్లో ఉండేటట్టు చూడాలి. మన లైఫ్లో మొట్టమొదటిగా మనం నడిపించవలసింది, మనం అడగవలసింది దేవుణ్ణే. అవ్వ ఎప్పుడైతే మూడో స్వరమిందో భర్త దగ్గరకో దేవుడి అందు అడిగి ఉండుంటే పరిస్థితులు వేరేగా ఉన్నాయి. ఇంకా కొంచెం ముందుగా ఆలోచిస్తే విన్నప్పుడే తిరస్కరించుంటే ఇంకా పరిస్థితులు చాలా వేరుగా ఉండేవి. కానీ మన లైఫ్లో అందరి మాట వింటాం, కానీ దేవుడు మాట మాత్రం మనం వినకుండా జీవిస్తుంటాం. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నవారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, నీ భర్తతో సమస్యలు ఉన్నాయి, నీ భార్యతో సమస్యలు ఉన్నాయి, నువ్వు అన్నట్టు నీ భార్య వినట్లేదేమో, నువ్వు అనుకున్నట్టు నీ భర్త నీతో ప్రవర్తించట్లేదేమో. ఎస్, ప్రతి వైవాహిక జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. కానీ నేను చెప్పే మాట ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోండి, మీ సర్టిఫికెట్ మీద సాక్షి సంతకాలు ఉంటుండొచ్చు. మీ వివాహానికి మీరు మంగళసూత్రాన్ని పట్టుకోనో లేకపోతే రింగును పట్టుకోనో అక్కడ చెయ్యిని పట్టుకోనో మీరు ప్రమాణాలు చేసి ఉండొచ్చు, లేకపోతే ఆ మంగళసూత్రం ఆ రింగ్ ఏదైనా బైబిల్ మీద పెట్టి చేస్తుండొచ్చు. అదంతా పక్కకు పెట్టండి. మీ పెళ్ళికి సాక్షి దేవుడు. God is the witness for the vows what you have taken అనేది మనం ఆ భయం ఒక్కటి మన జీవితాల్లో గ్రహించి ఉండాలి.